హాయ్ అండి, నమస్తే. ఈరోజు రవ్వ కిచిడి చేసుకుందాము. రవ్వ కిచిడిలోకి బొంబాయి రవ్వ, నూనె, నెయ్యి, పసుపు, కరివేపాకు, ధనియాల పొడి, ఉప్పు, అల్లం, తాలింపు గింజలు మరియు క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో మరియు పల్లీలు. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేద్దాం. నెయ్యి వేసిన తర్వాత, నెయ్యి వేసాం కదండి, ఇప్పుడు దీంట్లో సుజీ రవ్వ వేసి బాగా వేంపుకుందాము. ఇది మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేంపుకోవాలి. వేంపుకునేటప్పుడు మనకి మంచి మంచి స్మెల్ వస్తుంది, అరోమా వస్తుంది. అంటే దానికి అర్థం ఇది బాగా ఫ్రై అయిందని అర్థం. చూసారండి, మంచిగా వేగుతుంది, మంచి అరోమా వస్తుంది. ఎందుకంటే మనం నెయ్యి యూజ్ చేసాం కదా వేంపడానికి సుజీ రవ్వని, మంచి స్మెల్ వస్తుంది. ఇలానే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేపుకోండి. దగ్గర నుండి వేపుకుంటే ఏమవుతుందంటే మనకి మాడకుండా ఉంటుంది. చూసారు కదండి, ఈ వేంపిన రవ్వని ఈ ప్లేట్లో పోసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసేసి మనం పల్లీలు వేపుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయింది, పల్లీలు వేసి వేపుకుందాం. పల్లీలు కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా బాగా వేపుకుందాం పల్లీని కూడా. పల్లీలు కూడా కొంచెం మీడియం టు హై లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే పైన పైన వేగిపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది, తినేటప్పుడు మనకి మెత్తగా ఉంటుంది. కానీ ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే ఏమవుతుందంటే లోపల దాకా బాగా వేగి తినేటప్పుడు కూడా మనకి బాగా టేస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదండి, పల్లీలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం, సిమ్లో పెట్టుకొని స్టవ్ని. ఇదిగోండి, పల్లీలు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. మళ్ళీ కొంచెం ఇందాక పల్లీలు వేపిన నూనెలోకి ఇంకా కొంచెం నూనె పోసుకుందాం. నూనె పోసుకున్న తర్వాత కొంచెం నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేద్దాం. ఎండుమిరపకాయలు వేస్తే ఈ కిచడీలోకి చాలా టేస్ట్ బాగుంటుంది, మంచి డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది అనమాట ఎండుమిరపకాయలు వేసినప్పుడు. దాని తర్వాత మళ్ళీ తాలింపు గింజలు వేద్దాం. తాలింపు గింజలు కూడా బాగా వేగాలండి. వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు బాగా వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరుగుకున్న అల్లం వేసుకుందాం. అల్లం కూడా మనం బాగా వేపుకుందాం. అల్లం వేగితే అది కూడా డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది అనమాట మన కిచడీలోకి. చాలా ఇలా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అల్లం కూడా వేగింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా మంచి స్మెల్ వస్తుందండి, అల్లం స్మెల్ మరియు ఈ జీలకర్ర ఆవాల స్మెల్ బాగా మంచి స్మెల్ వచ్చేస్తుంది వేగేటప్పుడు. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ ఇంట్లో. ఇప్పుడు ఆనియన్ 60% వరకు ఫ్రై అయిపోయినాయి కదండి. దాంట్లో కొంచెం క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ని కూడా మంచిగా ఈ ఆనియన్స్తో పాటు వేపుకుందాం. చూడండి, క్యారెట్ కూడా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఆలు వేసేద్దాం. ఆలు వేసేసి బాగా కలిపేద్దాం. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ దాని తర్వాత పసుపు వేసుకుందాం. ఆలు కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాం. టమాటోస్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు టమాటోస్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. నెక్స్ట్ పసుపు వేసేసుకుందాం. పసుపు వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ కలిపేద్దాం.
ఇప్పుడు పసుపు కరివేపాకు బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకొని ఉప్పు వేసేసుకుందాం. మీకు ఉప్పు మీరు అడ్జస్ట్ చేసుకోండి. మా ఇంట్లో చాలా తక్కువ తింటారు, మేము దానికి తగ్గట్టు వేసుకుంటాం. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, కానీ ఉప్పు తక్కువ తినడం చాలా మంచిదండి. ఈ కాలం బట్టి చాలా చాలా డిసీజెస్ అనేది వస్తున్నాయి. ముఖ్యంగా బీపీ ద్వారా ఎన్నో డిసీజెస్ లింక్ అయి ఉన్నాయి. సో ఉప్పు తగ్గించుకొని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉప్పు కూడా రాళ్ళుప్పు లేదా హిమాలయన్ పింక్ సాల్ట్ అనేది మనకు దొరుకుతుంది మార్కెట్లో. లేదా ఈ రాళ్ళుప్పుని సన్నగా చేసి అమ్ముతున్నారు, అవి వాడుతూ ఉంటే మంచిది హెల్త్కి. సుజీ రవ్వ వేసుకొని బాగా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సుజీ రవ్వని ఇందాకే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు జస్ట్ ఒక 3 మినిట్స్ ఉంచేదే చాలండి. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ ఉన్న అరోమా అనేది దానికి వెళ్తుంది కాబట్టి ఒక 3 to 4 minutes మనం అట్లా వేంపేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కప్కి 4 కప్స్ లాగా వాటర్ పోసుకొని దీంట్లో సిమ్లో పెట్టుకొని మనం కలుపుకుందాం. అప్పుడే మనకి ఇది ఉండలు కట్టకుండా మంచిగా అవుతుంది అనమాట ఉప్మా. సో దీన్ని నీట్గా సిమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుకుందాం. అప్పుడు మనకి చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఒక గ్లాస్కి 4 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకొని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కిచడీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఎందుకంటే మనకి ఇది ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. సో మనం కలుపుతా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ టైంలోనే మనకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఈ టైంలోనే కొంచెం సాల్ట్ టేస్ట్ చూసేసి తక్కువ అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇందాక వాటర్ చాలా ఉండేది, ఇప్పుడు వాటర్ చాలా వరకు తగ్గిపోయింది, మంచిగా దగ్గర పడుతుంది. మన ఉప్మాలాగా కాదండి, దీనికి కిచడీలోకి కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. సో ఈ వాటర్ కూడా దగ్గరకు అయిపోతుందండి ఉడికే కొందికి. ఇంకా కొంచెం సేపు ఉడికించుకొని ఆపేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, కిచిడి కన్సిస్టెన్సీ మనకి వచ్చేసింది. ఈ టైంలో ఇంకా మనం ఆపేసుకోవడమే, ఎందుకంటే చల్లారితే ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి. ఇప్పుడు మనం ఆపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ కిచిడి రెడీ. వేడి వేడిగా సర్వ్ చేసేసుకుందామా? ఇదిగోండి, వేడి వేడిగా రవ్వ కిచిడి మంచి స్మెల్ వస్తుందండి. మనం నెయ్యి యూస్ చేసాం కదా. మీరు ఒకటి గమనించారా, నేను పల్లీలు అనేది సపరేట్గా వేపుకున్నాను, తాలింపులో వేంపలేదు. ఎందుకంటే మనకి మనం తాలింపులో వాటర్ ఎక్కువ పోస్తాం కాబట్టి అది పల్లీలు కూడా చాలా మెత్తగా అయిపోతాయి, మనకి టేస్ట్ అంత అనిపించదు. అదే తర్వాత లాస్ట్లో వేసుకుంటే తినే ముందు ప్లేట్లో మనకి మంచిగా క్రంచీ టేస్ట్ వస్తుంది అనమాట. అది వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని దాని తర్వాత పల్లి చట్నీ, మనము ఇంట్లో చేసుకున్న పల్లి చట్నీ అలా వేసుకొని తినేయటమే. మనకి ఎంతో రుచికరమైన కిచిడి రెడీ. ఇదిగోండి, వేడి వేడి రవ్వ కిచిడి రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.